Hi, hello, welcome to SVR Academy. Okay, SVR Academy వారు గ్రూప్ 2 మెయిన్స్ టెస్ట్ సిరీస్ని లాంచ్ చేయడం జరిగింది. ఓకే, ఈ group 2 mains test series అనేది ఫస్ట్ సిరీస్ కండక్ట్ చేశాం. దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా యూట్యూబ్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ టెస్ట్ సిరీస్ నుంచి ఎవరైతే టెస్ట్ సిరీస్ పర్చేజ్ చేస్తారో వారికి మాత్రమే ఎక్స్ప్లెనేషన్ అవైలబుల్గా ఉంటుంది. అయితే SVR ACADEMY యొక్క గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ ప్రత్యేకతలు ఏంటివి? మనకి గ్రూప్ 2 మెయిన్స్లో ఉన్నట్లుగానే పేపర్ 1లో 150 మార్క్స్, పేపర్ 2లో 150 marks. Previous APPSC question papers ఏ విధంగా వస్తున్నాయి అనే సరళిని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మేము టెస్ట్ సిరీస్లో క్వశ్చన్స్ని ప్రిపేర్ చేయడం జరిగింది. చాలా బాగా ఉంటాయి క్వశ్చన్స్, అనలిటికల్గా ఉంటాయి, స్టాండర్డ్గా ఉంటాయి. ఈ టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేస్తే మీకు మెయిన్స్ ఎగ్జామ్స్లో చాలా వరకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మనం చూసినట్లయితే మీకు ఈ టెస్ట్ సిరీస్ అనేది ప్రతి బుధవారం మీకు కండక్ట్ చేస్తాం. ప్రతి బుధవారం టెస్ట్ కండక్ట్ చేస్తాం. దానికి సంబంధించిన PDF మరియు ఎక్స్ప్లెనేషన్ అనేది మీకు యాప్లో పొందుపరచడం జరుగుతుంది, ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యమైన అవకాశం ఏంటి అంటే మీకు ఏదైతే మేము ప్రొవైడ్ చేసిన టెస్ట్ ఏదైతే ఉందో అది మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ రాసుకోవచ్చు, ఏ టైంలో అయినా రాసుకోవచ్చు. ఫస్ట్ సిరీస్ రాయొచ్చు, first test, second test, third test రాసిన తర్వాత ఒకసారి మీరు రివ్యూ చేసుకోవాలనుకుంటే మళ్ళీ ఫస్ట్ టెస్ట్కి వెళ్ళొచ్చు. ఇలా మీరు టిల్ ఎగ్జామినేషన్ రాసేంత వరకు కూడా మీకు అన్ని టెస్టులు యాప్లో అవైలబుల్గా ఉంటాయి. మీరు రివ్యూ చేసుకోవడానికి, ఆ టెస్ట్లను ఎక్స్ప్లెనేషన్ చూడడానికి కూడా మీకు అద్భుతమైన అవకాశాన్ని కల్పించడం జరిగింది. సో ఈ టెస్టులు ఏ విధంగా పర్చేజ్ చేయాలి అన్న విషయాన్ని మేము వీడియోలో పూర్తి స్థాయిలో వివరించడం జరిగింది. టెస్టులు పర్చేజ్ చేయాలనుకున్న వారు SVR ACADEMY యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ మీకు కనపడుతున్న నెంబర్లకి ఫోన్ చేసినట్లయితే
SVR ACADEMY. SVR అకాడమీలో APPSC Group-2 Mains Test సిరీస్ని ఎలా పర్చేస్ చేయాలో ఒకసారి చూద్దాం. సింపుల్గా మీకు ప్లే స్టోర్ ఉంది కదా, ఈ ప్లే స్టోర్ బటన్ని క్లిక్ చేయండి. ప్లే స్టోర్ బటన్ క్లిక్ చేస్తే ప్లే స్టోర్ మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ సింపుల్గా సెర్చ్ బటన్ దగ్గర SVR ACADEMY అని టైప్ చేయండి. SVR ACADEMY యాప్ అనేది మీకు కనిపిస్తుంది ఇక్కడ. సో ఈ SVR ACADEMY యాప్ని ఇన్స్టాల్ చేసుకుని ఈ SVR ACADEMY యాప్ని ఓపెన్ చేయండి.
సో ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసిన తర్వాత మీకు యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత సింపుల్గా మీరు మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయండి. ప్రొసీడ్ సెక్యూర్లీ కొట్టండి. ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మీరు ఎంటర్ చేయండి. మీకు ఏ ఓటీపీ వచ్చిందో ఆ ఓటీపీని ఎంటర్ చేయండి. వెరిఫై ఓటీపీని క్లిక్ చేయండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత సింపుల్గా మీరు స్టోర్ బటన్ క్లిక్ చేయండి. స్టోర్ బటన్ క్లిక్ చేస్తే ఇక్కడ APPSC group 2 mains test series అని మనకు ఫస్ట్లోనే కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసిన తర్వాత బై now button ఉంటుంది. బై now బటన్ని క్లిక్ చేయండి. బై now బటన్ని క్లిక్ చేసిన తర్వాత మిమ్మల్ని పేమెంట్ గేట్వే దగ్గరికి తీసుకెళ్తుంది. ఇలా మీరు క్యూఆర్ కోడ్ కానీ, యూపీఐ కానీ, కార్డు కానీ, నెట్ బ్యాంకింగ్ కానీ ఎలా అయినా పే చేయొచ్చు. సింపుల్గా పే నో బటన్ని క్లిక్ చేస్తారు, పే అయిపోతుంది. వన్స్ మీరు పర్చేజ్ చేసిన తర్వాత పర్చేజ్డ్ కోర్స్ అని పైనే చూపిస్తుంది. ఇట్లా group 2 mains test series అనే ఒక మీకు ఇలా చూపిస్తుంది. స్టార్ట్ లెర్నింగ్ అని ఉంటుంది. దీన్ని క్లిక్ చేయనచ్చినా కానీ మీరు టెస్ట్ సిరీస్ రాసుకోవచ్చు. అలా కాకుండా అందరికీ యాక్సెసిబుల్ ఏంటంటే ప్రొఫైల్ బటన్ని క్లిక్ చేస్తారు. కింద ప్రొఫైల్ ఉంది కదా, ఈ ప్రొఫైల్ బటన్ని క్లిక్ చేస్తారు. క్లిక్ చేసిన తర్వాత కోర్సెస్ అని వస్తుంది. ఈ కోర్సెస్ మీద క్లిక్ చేయండి. మీరు కొన్న కోర్స్ ఇక్కడ కనిపిస్తుంది. ఎప్పుడు కొన్నారు, ఎప్పుడు ఎక్స్పైరీ అవుతుందో కూడా ఇక్కడ ఉంటుంది. సింపుల్గా దాని మీద క్లిక్ చేయండి.
మీకు సంబంధించిన సమాచారాన్ని ఇవ్వగలుగుతారు. Okay, thank you one and all.